Hello, check test. Hello, test one check. Hello.
కలిసి ఉన్న ఆంధ్రప్రదేశ్ మొత్తంలో 48 లక్షల ఇళ్లలో దివంగత నేత పెద్దమ్మ నాయకుడు రాజశేఖర రెడ్డి గారి హయాంలో కట్టారు.
రవీంద్ర,
కలిసి ఉన్న ఆంధ్రప్రదేశ్ మొత్తంలో 48 లక్షల ఇళ్లలో దివంగత నేత పెద్దమ్మ నాయకుడు రాజశేఖర రెడ్డి గారి హయాంలో కట్టారు. కులం చూడం, మతం చూడం, పార్టీ చూడం, రాజకీయాలు చేయం, రాజకీయాలు చూడం, ప్రతి పేదవాడికి ఇస్తాము అని చెప్పండి. అన్న వస్తున్నాడు, మంచి రోజులు వస్తున్నాయి అని చెప్పండి. ఆరోగ్యశ్రీ ఆరోగ్యంగా తయారవుతుంది అని చెప్పండి. చెప్పండి ప్రతి గ్రామానికి వెళ్ళి అన్న వస్తున్నాడు,
E song mixed by DJ Bravo.
మంచి రోజులు వస్తున్నాయి, పరిస్థితి మారబోతా ఉందని చెప్పండి.
వైఎస్ఆర్ ఆశయాలు ప్రజలందరి అందజేయ దీక్షలతో యాత్రలతో.